ఈ ఉచిత బస్సు ప్రయాణం నిమిత్తం అనేక మహిళలు ఎక్కువ దిగుతుంటారు. అసలు ఐడెంటిటీకి ఏం చూపించాలి, అలాగే జీరో ఫేర్ టికెట్ ఏ విధంగా ఇస్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఇస్తారు, ఇవన్నీ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
ఇది ఉచిత బస్సు పథకము చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకంలో ఒక భాగంగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. ఈ పథకం వల్ల మహిళలకి ఆర్థికంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అనేక మంది మహిళలు డబ్బు లేక చాలామంది ఏ ఊరు వెళ్దామన్నా చూడటానికి వెళ్ళలేకపోతున్నారు. ఫ్రీ బస్ పెట్టడం వలన ఎక్కడికైనా రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పారు. దానివల్ల రోజు మేము అనేక వందల మంది మహిళల్ని చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారండి. ఈ బస్ ఎక్కాలంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ దానిలో ఏదున్నా సరే అలౌ చేస్తాము. మన ఆంధ్రప్రదేశ్వి
ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ప్రూఫ్ ఉండాలంటారా?
అడ్రస్ ప్రూఫ్ ఉంటే అలౌ చేస్తాము. సిటీలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడి నుంచైనా 5 రకాల బస్సులు పెట్టారు. Palle Velugu, ultra Palle Velugu, express, city bus, ordinary, metro express.
ordinary.
5 రకాల బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు.
అంటే ఇటీవల హైదరాబాద్ అదే తెలంగాణలో ప్రవేశపెట్టినప్పుడు అనేక ఇష్యూస్, అనేక గొడవలు జరిగినాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కేరు, సీట్లు దొరకపోవడం, ఇలాంటివి మరి అధిగమించేందుకు మరి ఎటువంటి ప్రాసెస్ మరి అధికారుల నిమిత్తం మీకు సజెషన్స్ ఇవ్వడం ఎలా ఉంది?
ఏదన్నా కొత్త పథకం పెట్టినప్పుడు ఏ పథకం అయినా సరే అనేక ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, దాన్ని అధిగమించాలి. మాకు 27 సంవత్సరాలు నేను జాబ్ చేస్తున్నానండి. అవన్నీ మాకు అలవాటు అయిపోయినాయి. వాళ్ళని ఎలాగా లోపలికి తీసుకెళ్ళాలో, వాళ్ళని ఎలాగా దింపాలో అవన్నీ మాకు అలవాటు అయిపోయింది కాబట్టి మేమేమి ఇబ్బంది పడము.
ఎలా తెలుసు
చాలా హ్యాపీగా, నేను కూడా ఒక మహిళగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయనున్నట్లు కూడా మరి సమాచారం. అలాగే మన కండక్టర్లకి బాడీ వన్ కెమెరా ఇవన్నీ కూడా మరి ఎప్పుడు అందుబాటులో వచ్చేస్తుంది మీకు అధికారులు కానీ ఇవన్నీ సజెస్ట్ ఎప్పటి నుండి ఉంటాయి
అతి త్వరలో ఇస్తామని చెప్పారు సార్.
మీకు చెప్పారు?
వారం 10 రోజుల్లో ఇవ్వచ్చు, ఇస్తారు.
ఈ జీరో ఫేర్ టికెట్ ఉంటుంది కదండి, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళేందుకు అదే ట్రైనింగ్ కావచ్చు, అలాగే దీంట్లో కొట్టేందుకు ఈ టిమ్మిషన్లో ట్రైనింగ్ కూడా తీసుకున్నట్లు కూడా తెలుసు. అవన్నీ ఎట్లా జరిగింది ప్రాసెస్ చెప్పండి.
మాకు ట్రైనింగ్ డిపోలోనే ఇచ్చారండి. జీరో టికెట్ 2 days.
ఎన్ని రోజులు ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు?
మేము ఆల్రెడీ అంతా ట్రైనింగ్ కాబట్టి చెప్పంగానే ఒక రోజులోనే నేర్చేసుకున్నాము, వచ్చేసింది.
వచ్చేసింది. ఓకే ఓకే
కానీ ఈ పథకం వల్ల మహిళలకి చాలా ఆర్థికంగా చాలా అంటే చాలా, నేను ఒక మహిళగా చాలా ఆనందపడుతున్నానండి ఈ పథకం పెట్టినందుకు.
ఓకే.
ఇంకా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకం వలన ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ పెట్టినట్టే కనిపిస్తుంది. ఇంకేమన్నా ఉన్నాయేమో అవి కూడా చేస్తారు.
ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి ఉద్దేశించి, కూటమి ప్రభుత్వానికి కానీ, ఒక మహిళగా ఏం చెప్తారు ఈ పథకం ఉద్దేశించి?
కూటమి ఒక మహిళగా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ మహిళలందరి తరపున ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు.
ఓకే.
కానీ అందరూ అసలు ఈ పెట్టారు ఉచిత బస్సు పథకం, ఇస్తారా ఇవన్నీ వేస్ట్ అది ఇది అన్నారు. కానీ అది చేసి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. అది నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను.